వేదన బాధతో కృంగిన నేస్తమా, గురిలేని బ్రతుకుతో అలసిన ప్రాణమా, తన కరములు చాచి నిన్ను పిలుచుచున్నాడు, తన కరములు చాచి నిన్ను పిలుచుచున్నాడు, ఆదరిస్తాడు, ఆదరిస్తాడు యేసు ఆశ్చర్యకరుడు, యేసు ఆశ్చర్యకరుడు.
యేసు ఆశ్చర్యకరుడు.
Praise the lord. దేవునికి మహిమ కలుగును గాక. యేసు ఆశ్చర్యకరుడు అనుదిన వాగ్దానం. దేవుని బిడ్డలారా, అనుదిన వాగ్దానాన్ని వింటూ అనేకులకు షేర్ చేయండి, కామెంట్ లో తెలియజేయండి. మీ కొరకు, మీ కుటుంబాల కొరకు దేవుని సన్నిధిలో ఎడతెగక ప్రార్థన చేస్తున్నాం. మిస్పాని ప్రేమిస్తూ సబ్స్క్రైబ్ చేసుకుని దేవుని వాక్యాన్ని వింటున్న మీ జీవితాల్లో దేవుడు అద్భుతమైన కార్యం జరిగించబోతున్నాడు. ఈరోజు దేవుని వాక్యాన్ని చదువుకుందాం. సామెతలు ఇరవై ఎనిమిది మొదటి వచనాన్ని చదువుతున్నాను. నీతిమంతులు సింహం వలె ధైర్యంగా నుందురు. దేవునికి మహిమ కలుగును గాక. దేవుని బిడ్డలారా, దేవుని బిడ్డలు దేవుని అందు విశ్వాసం ఉంచేవారు నీతిమంతులు. అంటే దేవుని ఆ సొంత రక్షకునిగా అంగీకరించి ఆయన పైన నమ్మకం పెట్టుకున్న వారి జీవితంలో ఏ శ్రమ ఎదురైనా, ఎలాంటి పరిస్థితి అయినా వారు ఏ మాత్రం కూడా కృంగిపోరు. వారు ఎలా ఉంటారంటే తెలుసా? సింహం వలె ధైర్యంగా ఉంటారంట. మీరు ఎప్పుడైనా సింహాన్ని చూస్తే సింహం ముఖంలో గాని, అది నడిచే విధానంలో గాని దేవుని బిడ్డలారా పిరికితనం కనపడుతుందా? అస్సలు పిరికితనం కనబడదు. ఎలా ఉంటుందంటే ధైర్యంగా, అసలు దాన్ని చూస్తే మనకే భయం వస్తూ ఉంటది కదండి. సింహాన్ని చూస్తే మనకే భయం వస్తది, ఎందుకంటే అది ఎక్కడ మన పైన దాడి చేస్తుందో, దాని బలాన్ని ఉపయోగిస్తుందో అని భయపడుతూ ఉంటాం కదండి. దేవుని వాక్యం ఏమని సెలవిస్తుందంటే నీతిమంతులు సింహం వలె ధైర్యంగా ఉంటారంట. అంటే దేవుని బిడ్డలు దే ఎలా ఉంటారంటే ధైర్యంగా ఉంటారంట. వారి ఎదుట శ్రమ అయినా, వ్యాధి అయినా, సమస్య అయినా, శత్రువైనా, సాతానైనా, ఓటమైనా ఏ విషయంలో కూడా వారు కృంగిపోరు. వాళ్ళు ఎలా ఉంటారంటే ధైర్యంగా ఉంటారు. ఎందుకో తెలుసా? వారు నమ్మిన దేవుడు నమ్మదగిన వాడు కనుక. అంటే మీరు నమ్మిన దేవుడు నమ్మదగిన వాడు కనుక మీరు ఏమాత్రం కూడా ధైర్యాన్ని కోల్పోరు. ఎలా ఉంటారంటే ధైర్యంగా ఉంటారు. ధైర్యం లేదనుకోండి మీరు నడవలేరు. ధైర్యం లేదనుకోండి మీరు ఎగ్జామ్ రాయడానికి వెళ్ళినా ఫెయిల్ అవుతారు. ధైర్యం లేదనుకోండి మీరు ఉద్యోగంలో ఉన్నతమైన స్థానంలోనికి మీరు చేరుకోలేరు. అంటే ధైర్యం అనేది ఒక వ్యక్తిలో అంత అవసరం. ఏది సాధించాలన్నా, ముందుకు వెళ్ళాలన్నా, నిలబడాలన్నా ధైర్యం అనేది చాలా అవసరం. కాబట్టి దేవుని బిడ్డలారా, మీ జీవితంలో కొన్ని ఎదురవుతుండొచ్చు. ఆ ఎదురైన వాటిని బట్టి మీరు కృంగిపోవద్దు, మీరు బలహీనులు కావద్దు. దేవుని నమ్ముకొని ధైర్యంగా ఉండండి. దేవుని యందు మీరు నమ్మిక ఉంచినప్పుడు ఇదిగో మీరు ధైర్యంగా ఉంటారు. కాబట్టి నీతిమంతుడు ఎలా ఉంటాడంట? సింహం వల్లే ధైర్యంగా. మీరందరూ నీతిమంతులు కదా, మీరందరూ దేవుని ప్రేమిస్తున్నవారు. ఇదిగో నీవు దేవుని ఆరాధిస్తున్నావు గనుక ఆయన ధైర్యముతో నిన్ను నింపబోతున్నాడు. నీలో ఉన్న పిరికితనమైన ఆత్మను, నీలో ఉన్న పిరికితనాన్ని, భయాన్ని, ఆందోళన అన్నిటినీ ఈ ఉదయకాలంలో దేవుడు తీసివేయబోతున్నాడు. కాబట్టి ఆయన ధైర్యము మీకు ఇవ్వబోతున్నాడు. కాబట్టి దేవుడు నన్ను ధైర్యపరుస్తాడు, నేను ధైర్యంగా ఉంటాను, ప్రతి దాన్ని కూడా జయిస్తాను, సాధిస్తాను అని ప్రభువుని స్తుతిస్తూ మీరు ముందుకు వెళ్ళండి. మీ జీవితంలో అద్భుతమైన కార్యాన్ని దేవుడు జరిగించబోతున్నాడు. మీకు చిన్న ప్రార్థన చేస్తాను. సర్వశక్తి గల దేవా, నీకు వందనాలు. అవును ప్రభువా, నీతిమంతుడు సింహం వలె ధైర్యంగా ఉంటాడు. అవునయ్యా, మేము నీ పిల్లలం అయ్యా. ఇదిగో నాయన, మేము ధైర్యంగా ఉండగలుగుతాం. ఎందుకంటే మీరు ఈ లోకాన్ని జయించిన దేవుడు, మా పక్షమున ఉన్నవారు గనుక నాయన మీ బిడ్డలమైన మేము కూడా ప్రతి అడుగు ధైర్యముతో వేతుముగాక. ప్రతి దాని ధైర్యంగా డీల్ చేసే ఆ యొక్క శక్తిని, సామర్థ్యతని నీ వలన పొందుకుని నాయన మేము నడిపించబడదుముగాక. నీ సన్నిధి ఎంతమంది బిడ్డలైతే ఈ వాక్యాన్ని వింటూ అనేకులకు షేర్ చేస్తున్నారు, వారి జీవితంలో, వారి కుటుంబంలో అద్భుతాన్ని చేయమని యేసు నామంలో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక.